తెలుగుదేశం ప్రభుత్వ అధీనంలో అధిక ధరలకు విద్యుత్ కొనుగోలు చేశారన్నది వాస్తవం. అలాగే T and D losses, transmission and distribution losses, పంపిణీ నష్టాలను అధికంగా చూపించి విద్యుత్ చోరీ చేశారన్నది మరో ఆరోపణ. రెండు వేల పద్నాలుగులో ముప్పై ఒప్పందాలు కుదుర్చుకున్నారు ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది రూపాయల వద్ద చంద్రబాబు. రెండు వేల పదిహేనులో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు ఐదు పాయింట్ తొమ్మిది ఆరు రూపాయలు. రెండు వేల పదహారు తర్వాత నాలుగు ఒప్పందాలు కుదుర్చుకున్నారు రెండు వేల పదహారులో ఆరు పాయింట్ ఎనిమిది నెట్ క్యాప్. తర్వాత ఐదు ఒప్పందాలు కుదుర్చుకున్నారు ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఏపీ జెన్కో. వంద వెయ్యి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. సామర్థ్యం ఒప్పందాలు ఎన్టీపీసీతో ఒప్పందం నాలుగు పాయింట్ ఆరు ఒకటి రూపాయలకి యూనిట్ అనమాట. అలాగే నాలుగు వందల యూనిట్లకు కుదుర్చుకున్న ఒప్పందం నాలుగు పాయింట్ ఐదు రూపాయలకు సెకి వద్ద. మొత్తము యావరేజ్న సరాసరి ఐదు పాయింట్ తొమ్మిది సున్నా రూపాయల వద్ద. అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన హయాంలో ఐదు పాయింట్ తొమ్మిది సున్నా రూపాయలు సగటున వెచ్చించి యూనిట్ కొనుగోలు చేశారు. ఇక రెండు వేల ఇరవై ఇరవై జనవరి ఇరవై తొమ్మిదిన గుజరాత్ ఊర్జా వికాస్ నిగమ్ లిమిటెడ్ జారీ చేసిన మరొక టెండర్లో టారిఫ్ ధరలు ఇలా ఉన్నాయి. టెండర్ వేసిన సంస్థ పేరు జేపీఐ గ్రీన్ ఎనర్జీ రెండు పాయింట్ ఆరు ఏడు రూపాయలు యూనిట్ ధర, అవాడా ఎనర్జీ రెండు పాయింట్ ఆరు ఎనిమిది, సోలార్ క్రాఫ్ట్ పవర్ ఇండియా రెండు పాయింట్ ఆరు తొమ్మిది, హిందూజా రెన్యూబుల్ దాని రెండు పాయింట్ ఏడు రెండు, ఇంజన్ ఎనర్జీ రెండు పాయింట్ ఆరు రెండు, ఎన్హెచ్పిసి రెండు పాయింట్ ఆరు ఆరు, జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ రెండు పాయింట్ ఆరు ఆరు, ఎన్టీపీసీ రెన్యూబుల్ రెండు పాయింట్ ఆరు ఏడు. విద్యుత్ కొనుగోలు వాస్తవాలు ఇలా ఉంటే ఎంత దుష్ప్రచారం జరుగుతున్నదో చూస్తున్నారు కదా. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య సౌర విద్యుత్తును సగటున యూనిట్కు ఐదు పాయింట్ తొమ్మిది సున్నా రూపాయలకు చంద్రబాబు గారు కొన్నారు. కేంద్ర ప్రభుత్వం సంస్థ S E C A solar energy corporation of India నుంచి రెండు వేల పదహారులో యూనిట్ నాలుగు పాయింట్ ఐదు సున్నా రూపాయల చొప్పున చంద్రబాబు ప్రభుత్వం కొనుగోలు చేసింది. దీనికి అదనంగా రెండు రూపాయలు ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీల కింద వసూలు చేసింది. చౌకగా ఇరవై ఐదేళ్ల పాటు అంతర్రాష్ట్ర సరఫరా ఛార్జీలు లేకుండా సౌర విద్యుత్ యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రూపాయల చొప్పున ఇస్తామంటూ రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేనున solar energy corporation of India Andhra Pradesh ప్రభుత్వానికి లేఖ రాసింది. ఒకవేళ తీసుకోమని ఉంటే ఇదే బాబు అండ్ కో చీకటి మీడియా గోలగోల చేసేవారు. కేంద్రం ఇంతగా చెప్పాక ఎవరైనా కాదంటారా? ఇంకా ఇంత పారదర్శక ఒప్పందంలో కేంద్ర రాష్ట్రాల మధ్య లంచాలకు తావెక్కడా? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్ర ప్రభుత్వాలకు లంచాలు ఇస్తుందా? ఇక గుజరాత్లో టెండర్ల టెండర్లలో యూనిట్ కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిదికే అంటూ కొన్ని వితండవాదాలు చీకటి మీడియాలో వస్తున్నాయి. రూపాయలు రెండు అంతర్రాష్ట్ర సరఫరా ఛార్జీలను కలిపితే యూనిట్ కొనుగోలు వ్యయం నాలుగు రూపాయలు అవుతుందనే విషయాన్ని ఈ చీకటి మీడియా కప్పిపుచ్చుతోంది. గుజరాత్, రాజస్థాన్లోని ప్రదేశాలు ఎడారి భూభాగంలో కారణంగా అత్యధిక సూర్యరశ్మి తీవ్రత వికరణం ఉన్నందున అక్కడ చౌకగా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఏపీలో ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ పదిహేడు శాతం నుంచి పద్దెనిమిది శాతం ఉంటే గుజరాత్, రాజస్థాన్లలో ఇరవై మూడు పాయింట్ ఐదు ఉంటుంది. అంటే ఇక్కడ ఒక యూనిట్ ఉత్పత్తి అయ్యే ఖర్చు మన రాష్ట్రంలో కంటే దాదాపు అరవై నుంచి డెబ్బై పైసలు తక్కువగా ఉంటుంది. ఉత్పత్తి వ్యయం అంత తక్కువగా ఉన్నప్పుడు అంత తక్కువ ధరకు సౌర విద్యుత్ లభించడంలో విశేషం ఏం లేదు. ఆ విషయాన్ని చీకటి మీడియా ఎక్కడా ప్రస్తావించకుండా ట్రయల్ బై మీడియా నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మరియు మార్చిలో గుజరాత్ ప్రభుత్వం కొన్న విద్యుత్ యూనిట్ సగటు ధర రెండు పాయింట్ ఏడు సున్నా అన్న విషయాన్ని కూడా ఎక్కడా ప్రస్తావించరు. మరి రెండు వేల ఇరవై ఒకటి విద్యుత్ యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి తీసుకోవటంలో జగన్ ప్రభుత్వం చేసిన తప్పేమిటి? రెండు వేల ఇరవై నాలుగు గుజరాత్ ప్రభుత్వం రెండు పాయింట్ ఏడు సున్నాకి తీసుకోవటాన్ని ఏమనాలి? దీన్ని ఎలా సమర్థిస్తారు? చీకటి మీడియా వారు ఏ విధంగా ప్రశ్నిస్తారు? ఇవన్నీ కాకుండా ప్రజలకు, సామాన్య ప్రజలకు అర్థం కాని విషయాలను కొన్ని జొప్పించి గందరగోళం, అంటే వాళ్ళని కన్విన్స్ చేయలేరు కాబట్టి కన్ఫ్యూజ్ చేయటం చేయటం అనే కార్యక్రమం బాగా జోరుగా సాగిపోయింది. నాలుగు రోజులుగా సాగుతూనే ఉంది. మరి కొంతకాలం ఈ విప్ర వినోదం నడుస్తూనే ఉంటుంది. చివరికి ఏది ప్రూవ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. నిజంగా తప్పు ఎవరైనా చేస్తుంటే వారిని శిక్షించాల్సిందే. అయితే ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు రంగంలోకి వచ్చి, కుటుంబ సభ్యులు ఒక అబద్ధం మాట్లాడటం వల్ల ఆ అబద్ధానికి నిజం అయి అయిపోదు. అది ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల అయినా, బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి అయినా అబద్ధాలు చెప్పినంత మాత్రాన అవి నిజాలు అయిపోవు. అవి దాన్ని కంకాటెడ్ స్టోరీ అంట, కాకమ్మ కథలు చుట్టూ అల్లటం అనేది ఒక దురదృష్టము, తెలుగు ప్రజలకు పట్టిన అరిష్టం. ఈ అరిష్టాన్ని నుంచి ఎంత ఎప్పటికీ బయటపడతాము చూడాలి.